మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా రాష్ట్రంలో పెన్షనర్ల భాగస్వామ్యంతోనే Congress ప్రభుత్వం, Congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందని ఆ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Ravella Sitaramaiah రవిల సీతారమ అన్నారు. గురువారం సూర్యాపేట కోదాడ పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో జిల్లా శాఖ అధ్యక్షుడు ఎన్ సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన జాతీయ పెన్షనర్స్ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా నాకరా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా Ravella Sitaramaiah మాట్లాడుతూ రానున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పెన్షనర్ల న్యాయమైన సమస్యలను వీలైనంత తొందరగా పరిష్కరించేందుకు రాష్ట్ర నాయకత్వంతో కలిసి కృషి చేస్తానన్నారు. ప్రభుత్వం బకాయిలు ఉన్న మూడు డిఏలతో పాటు పీఆర్సీ అమలు చేసి హెల్త్ కార్డులు ఉన్న పెన్షనర్లకు నగదు రహిత చికిత్సకు ఉన్న అడ్డంకులను ప్రభుత్వం తొలగించాలన్నారు. అనంతరం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బొల్లు రాంబాబు, కోదాడ యూనిట్ అధ్యక్షులు వేనేపల్లి శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, పూర్ణచంద్రారెడ్డి, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.